హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. తెలంగాణ విద్యుత్ సంస్థలలో పనిచేస్తున్న సుమారు 20,000 ఆర్టిజన్ల సమస్యలను పరిష్కరించాలని TVAJC జాక్ జిల్లా కమిటీ సభ్యులు డిమాండ్ చేశారు. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు చేస్తున్న రిలే నిరాహార దీక్షలో భాగంగా నాలుగో రోజు యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని ఎస్ఈ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్ష చేపట్టి మాట్లాడారు. యాదాద్రి జిల్లా చైర్మన్ బాలరాజ్, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అన్న నమస్కారం. నా పేరు బొల్లెం సైదులు. మాది యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ డివిజన్లో నేను విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నాను. అయితే గత ప్రభుత్వం మాకు మా ఆర్టిజన్ విద్యుత్ సంస్థల ఆర్టిజన్ అనే పేరుతోటి పర్మనెంట్ చేసింది. ఆ పర్మనెంట్లో మాకు ఆర్టిజన్ ఒక సర్వీస్ సపరేట్ రూల్స్ తీసుకొని వచ్చింది. అసలు యాక్చువల్గా మా సంస్థలో ఈ సర్వీస్ స్టాండింగ్ రూల్స్ అనేది సపరేట్ రూల్స్ లేనే లేవు. ఒకటే ఒక రూల్ ఉంది, ఏపీఎస్ఈబీ రూల్ అని ఉంది. ఆ ఏపీఎస్ఈబీ రూల్ను మాకు వదిలేసి స్టాండింగ్ రూల్స్ తీసుకొచ్చింది. ఆ స్టాండింగ్ రూల్స్ తీసుకురావడం వల్ల మాకు వచ్చే నష్టం ఏం జరిగిందంటే, మాకు permanent JLM starting cadre JLM అని ఉంటుంది. ఈ స్టాండింగ్ రూల్స్ వల్ల తీసుకొచ్చి మాకు ఆర్టిజన్ అని ఒక కొత్త పేరు తీసుకొచ్చారు. ఆ ఆర్టిజన్ అనే పదానికి మేము చేసే పనికి అసలు మాకు సంబంధమే లేదు. ఆ పని అట్లా ఆ పనిని మేము ఆ పేరు తెచ్చుకొని మేము బాధపడుకుంటూ మేము పని చేయాల్సి వస్తుంది. ఒకటే సంస్థలో మేము చేసే జేఎల్ఎం క్యాడర్ను వదిలేసి మాకు ఆర్టిజన్ అని పేరు పెట్టడం వల్ల మేము మనోవేదనకు గురవుతున్నాం. నెక్స్ట్ మాకేం జరుగుతుంది, ఎలాంటి ప్రమోషన్స్ లేవు. 2017లో మాకు పర్మనెంట్ చేసి ఈ రోజు వరకు ఎలాంటి ప్రమోషన్ మాకు లేదు. అట్లా మేము వేదనకు గురవుతున్నాము. నిన్నగాక మొన్న 2018 కానీ 2020 రిక్రూట్మెంట్ అయిన జేఎల్ఎమ్స్ వాళ్ళకు అసిస్టెంట్ లైన్మెన్గా పదోన్నతులు పొందినారు. మేము 2017లో పర్మనెంట్ చేసిన టీఆర్ఎస్ గవర్నమెంట్ ఈ రోజు నేటికి కూడా మాకు పర్మనెంట్లో ఎలాంటి పదోన్నతి లేదు. అట్లా ఆవేదనకు గురై మేము గత ప్రభుత్వానికి మేము ఏం చేసినామంటే, టీఆర్ఎస్ గవర్నమెంట్ మాకు మోసం చేసిందని చెప్పేసి పాదయాత్రలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఎన్నో మెమోరాండాలు ఇచ్చినాము. ఆ మెమోరాండంలో భాగంగా వాళ్ళు కూడా ఏం చేసినట్టు, మీరు అధికారంలో రాగానే మేము పర్మనెంట్ చేస్తాం, మీకున్న ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ మీకు తీసేసి స్టాండింగ్ రూల్స్ రద్దు చేసుకొచ్చి మీకు రెగ్యులర్ ఏపీఎస్సీ రూల్స్ మీకు వర్తింపజేస్తామని వాళ్ళు మాకు హామీ ఇవ్వడం కూడా జరిగింది. హామీలో భాగంగా గవర్నమెంట్ వచ్చే సంవత్సర కాలం అయింది. అందుకే దానిలో భాగంగానే మేమేం అడుగుతున్నామంటే, మాకు ఏ స్టాండింగ్ రూల్స్ని అయితే రద్దు చేసి యాక్చువల్గా ఏపీఎస్సీ రూల్స్ను మాకు వర్తింపజేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఇప్పటికి కూడా ఒక్కొక్కరికి మీ కార్మికులకు మాకు 40-45 సంవత్సరాల దగ్గరకు వచ్చేసినాయి. మాకున్న సర్వీస్ కూడా ఇంకా 10 సంవత్సరాలే ఉన్నది. ఇప్పటికి కూడా మాకు ఏ ఆర్టిజన్ అనే పేరును తొలగించి మాకు కన్వర్షన్ ఇచ్చుకుంటూ మా విద్యార్హతలను బట్టి కన్వర్షన్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము.